లోక సంబంధమైనటువంటి వాటికి. దాని తిన్నగా మూల భాషలో అని రాసి అక్కడ నాలుగో నెంబర్ అని వేసి ఉంటుంది. ఆ నాలుగో నెంబర్ కాడ ఏమని ఉంటుందంటే భూతములకు, ఈ లోకాను సంబంధమైనటువంటి భూతములకు మనము లోబడిన వారమై ఉన్నామంట. ఎప్పుడు? బాలురమై ఉన్నప్పుడు. బాలురంటే ఎవరు? ఏమీ తెలియనటువంటి పరిస్థితిలో, ఏమీ తెలియనటువంటి పరిస్థితిలో మనం ఉన్నప్పుడు ఏ విధముగా ఉన్నామంటే మనము భూతములకు బానిసలమై ఉన్నామంటే ఈ లోకానుసారమైనటువంటి ఆలోచనలు కలిగి, ఈ లోకానుసారమైనటువంటి ముచ్చట్లకు, ఈ లోకానుసారమైనటువంటి పనులకు మనము బానిసలుగా ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటాము. ఒక రోజున ఒక దైవ సేవకుని ఒక వ్యక్తి లేచి అడుగుచున్నాడు, పాస్టర్ గారండి, దేవుడు మంచివాడు, గొప్పవాడు, ప్రేమస్వరూపి, ఆయనను ఆయన ప్రజలందరినీ ప్రేమిస్తూ ఉన్నాడని చెప్తున్నారు కదా, మరి దేవుడు నరకాన్ని ఎందుకు సృష్టించాడు? ఏమండి, దేవుడు ప్రేమస్వరూపి కదా, దేవుడు ప్రతి ఒక్క బిడ్డను ప్రేమించేవాడు కదా, మరి నరకాన్ని ఎందుకు సృష్టించాడు దేవుడు అని చెప్పి ఒక వ్యక్తి లేచి యవనస్తుడు దైవ సేవకుని అడుగుతున్నాడు. దైవ సేవకుడు అంటున్నాడు కదా, బాబు, దేవుడు ప్రేమస్వరూపి, ఆయన మనుషులందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు, ఈ దేశమును ప్రేమిస్తున్నాడు, భూమి మీద జీవించే ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే ఈ మనుషులందరి కోసమై దేవుడు పరలోకాన్ని ఏర్పాటు చేసి ఉన్నాడు. ఏం చేశాడండి? ఈ మనుషులందరి కోసం జీవించటానికి పరలోకం ఏర్పాటు చేసి ఉన్నాడు. ఆ పరలోకములో దేవుడు ఉంటాడు. ఆయనతో కలిసి మనందరము జీవించాలని దేవుడు పరలోకాన్ని ఏర్పాటు చేశాడు. అయితే ఈ నరకాన్ని ఎందుకు సృష్టించాడు దేవుడు అంటే, ఈ నరకాన్ని దెయ్యముల కోసము, భూతముల కోసము, అపనింద పిశాసుల కోసము దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. దేనికోసం చేశాడండి? భూతముల కోసము, దెయ్యముల కోసము, పిశాసుల కోసము ఈ నరకాన్ని ఏర్పాటు చేసి ఉన్నాడు. అయితే ఈ మనుషులందరూ ఏం చేస్తున్నారంటే, ఈ భూతముల మాయలో పడి, ఈ లోకం అనేటువంటి వలలో పడి, ఈ లోకం అనేటువంటి వ్యసనములకు లోబడిపోయి, దాంట్లో నుంచి బయటకు రాలేక దాంట్లోనే మగ్గిపోతూ ఉన్నారు. కాబట్టి ఈ భూతములు అన్నీ ఏం చేస్తున్నాయంటే వీరిని కూడా నరకానికి తీసుకెళ్తున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని స్వతంత్రులుగా ఉండటానికి, మనము సంతోషముగా జీవించటానికి ఆయన మన కోసము పరలోక రాజ్యమును ఏర్పాటు చేసి ఉన్నాడు. దానిలో ఆకలి దప్పులుండవు, చెడు అలవాట్లుండవు, అంతా నీతిగానే ఉంటుందని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉన్నది. అటువంటి స్థలమును, ఆయన నివసించేటువంటి స్థలమును ఈ మనుషుల కొరకు దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. అయితే ఈ ప్రజలందరూ కూడా ఎవరి కింద దాసులై ఉన్నారు, బానిసలై ఉన్నారంటే భూతముల కింద, ఈ లోకానుసారమైనటువంటి వ్యసనములకు, ఆలోచనలకు దాసులై ఉన్నారని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు పాట పాడుచున్నాడు, చుట్టా బీడి సిగరెట్టు నరకములోనికి నిన్ను నెట్టు. అంటే ఈ లోకపు ఆశలు అయితే నిజమే, ఈ చుట్టా బీడి ఇవన్నీ ఏం చేస్తాయంటే మన గుండెను పాడు చేస్తాయి. ఇవి లోకానుసారమైనటువంటి భూతము మనల్ని కొట్టుకొని పీడిస్తుంది, వాటి నుంచి విడిపించుకోలేకపోతున్నాం, దానికి బానిసలుగా మనం ఉండిపోయాం అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉన్నది. అందుకని ఈ నాలుగు అనే నెంబర్ వేసిన కాడ చక్కగా ఈ లోక సంబంధమైనటువంటి మూలములు.